ఎవరేం చేస్తారో అత్తారనుకున్న అత్తురాలు.
Welcome to Human Rights Media. ఈరోజు క్రైమ్ వార్తలు చూద్దాం. భార్యాభర్తల మధ్య జరిగిన గొడవ విషాదానికి దారితీసింది. భార్యాభర్తల మధ్య గొడవతో భర్త ఇల్లు తగలబెట్టినట్లు సమాచారం.
మీరు ఎవరు అనగాలి, మీరు లేరు ఇటు రారి, అనగాలి బయటకు రారు మీరంతా.
వివరాల్లోకి వెళ్తే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తంగళ్లపల్లి మండలం పద్మనగర్ గ్రామంలో భార్యాభర్తలైన బాలపోషయ్య, రాజేశ్వరి మధ్య గొడవలో తీవ్ర ఆగ్రహానికి లోనైన బాలపోషయ్య భార్య పైన, ఇంటిపైన కిరోసిన్ పోసి తగలబెట్టాడు.
వాళ్ళు ఏమన్నా ఇచ్చిపెట్టరు. అత్తారనుకున్న అత్తురాలు.
ఈ ప్రమాదంలో భార్య భర్తలకు స్వల్ప గాయాలు కాగా ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. సమాచారం అందుకున్న చుట్టుపక్కల ప్రజలు సంఘటన స్థలానికి చేరుకొని హుటాహుటిన భార్య భర్తలను ఆసుపత్రికి తరలించారు.
మీరు ఎవరు అనగాలి, మీరు లేరు ఇటు రారి, అనగాలి బయటకు రారు మీరంతా.
ఈ ప్రమాదంలో గాయపడినటువంటి భార్య భర్తలు నిత్యం తరచుగా గొడవలు పడుతుండేవారని, అయితే ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి లోనైన భర్త ఈ రోజు జరిగిన గొడవలో భార్య పైన కిరోసిన్ పోసి తగలబెట్టినటువంటి ఘటనలో ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా చుట్టుపక్కల వారు ఇచ్చినటువంటి సమాచారం.
వాళ్ళు ఏమన్నా ఇచ్చిపెట్టరు. అత్తారనుకున్న అత్తురాలు.
అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసుకున్నారు. ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.
మీరు ఎవరు అనగాలి, మీరు లేరు ఇటు రారి, అనగాలి బయటకు రారు మీరంతా.
సంఘటన స్థలం నుంచి ప్రత్యక్ష సమాచారం హ్యూమన్ రైట్స్ మీడియాలో.
వాళ్ళు ఏమన్నా ఇచ్చిపెట్టరు.